అమ్మవారు చంద్రబాబు నారాయణ ఏమంటా ఉన్నది? నాకు వచ్చినది నారాయణ. బతుకమ్మ పండుగ
బతుకమ్మ పండుగ
పండుగ రోజు లోపల మంచి కూడా కానీ ఎప్పుడైతే బతుకమ్మ పండుగలు ఎలారా బతుకమ్మ పండుగ లోపల గౌరమ్మను వేరించుకొని అటువంటి తమకు లోపల గౌరమ్మను వేరించుకొని ఎప్పుడైతే బతుకమ్మ పండుగ కాడికి వెళ్ళిపోతాం బతుకమ్మను పట్టుకొని పోవడానికి ఆడి బిడ్డ లేకపాయే అమ్మంటలు ఆడి ఇళ్ళ లేదు బాబంటలు పిల్లలు లేరురా. అయ్యో అమ్మంటే కాదు రావడమ్మా.
బతుకమ్మ
చంద్రబాతమ్మ ఎప్పుడైతే కలగల కలగల కన్నీరు తీసుకుంటా కొంచెం పిల్లలాకచ్చింది పీడల పండుగ, పెద్దలాకచ్చింది పెద్దరాస, బాలలాకచ్చింది బతుకమ్మ పండుగ రోజు.
కాపులు కరుణాలు కమ్మయవదులు కట్టాల కాపులు గొల్లలు ఎవరల కడిగాలి. ఎప్పుడైతే బంగారు ఒక్క తప్పుకు లోపల కొంచెములు వేరించుకోని బంగారు తప్పుకు లోపల ఎప్పుడైతే వేరించుకొని బతుకమ్మ బండి కడుకొని ఆటలు ఆడుకుంటే పాట ఆడుకుంటే చాడుకుంటే చల్లు అన్నది రాఘవ రామచంద్రవేనని చెప్పి కల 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 కన్నీరు ఇస్తుంటే వల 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 తేడుతుంటే అమ్మవారు ఒక చంద్రవాది శోకం ఎక్కడ పోతున్నది? అటువంటి నాయన అమ్మవారు ఒక శోకం చూసిన ఇక్కడ కాదు ఎక్కడ కాదు. చూసిన అలపల వైకుంఠము దాపల బ్రహ్మాండము నట్టముల భూలో శంకర్ని ఒక కడివిల్ల శోకము కోడి పిల్ల కలలు కొయిలాది కన్ను దాడుతున్నాయి. 36 కన్ను దాడుతున్నాయి అమ్మా. కరుణా కన్నీరు కాలువలా సాగుతుంటే మనం నిండుకున్న భూలో శంకరునికి ఎప్పుడైతే పండుకున్న ఒక్క భూలో శంకరుని లింగాల శిల ధరించిపోతున్నా. ఆ లింగాల శిల ధరించి పొంగ నాదెండి కొండ శంకరయ్యరా లేచి బగ్రామంటున్నాడే శంకరయ్యో. ఎండికొండ పూలో శంకరుడు అటువంటి దిగ్గురాలేసిండు బగ్గునామండి వరిచత్ర వేశాడు. కిందల్లో కన్మీటల్లో కన్నట్టు మానవులు కొంచెగలో మధ్యలో చూసే వరకల్లా ఇక్కడ కాదు అక్కడ కిందల్లో కాదు మీదల్లో కన్నట్టు మానవలోకం మీద శోకమా కన్నము శోకము అటువంటి గొడ్డు శోకమా గొడ్డు శోకమా అని చెప్పి ఎప్పుడైతే వచ్చి ప్రాణం చేసిండో అది చేసే వరకల్లా ఇక్కడ కాదు అక్కడ కాదు చంద్రశీలపట్నం చంద్రశీలపట్నం ఏలరాజు చంద్రశీల మహారాజు చంద్రాచల మహారాజు భార్య వాడి చంద్రావాతం ఉన్నది. వారు అటువంటి ఉడంగని కొడుకులు లేక కోటి కట్టబడుతుంది, పాల లేక బహు కట్టబడుతున్నది. పిల్లలు లేని ఇల్లు పీరిల కొట్టమంటారయ్యా, బల లేని ఇల్లు అది బల కొట్టమంటారయ్యా. ఇప్పటికైనా ఎప్పటికైనా చూసినవా అటువంటి ఒక్క బిడ్డ కన్న దాని ముఖం చూడద్దాట, రెండు చెట్టు ముఖం చూడద్దాట, ఒక కొడుకు కన్న దాని ముఖం చూడద్దాట. తెల్లారి లేస్తుంటే అమ్మవారు ఉడంగ వెనక ఏమంటారయ్యా? కడుపు నిండా కన్న తల్లికి అటువంటి చూసినవా, కడుపు నిండా తల్లి ముఖం చూసినట్టు ఉంటే కష్ట సుఖాలు ఇక్కడ తిరుగుతాట. అటువంటి ఆడి ఇళ్ళ కూడా ఇటువంటి 60 ఏళ్లకు అతి పాటి ఉన్నారు, 70 ఏళ్లకు దేశ పండితులు ఉన్నారు. వాళ్ళకు ఒక కంది కట్టకు మును పదార్థమైన పదార్థం ఎండి బంగారం ఇస్తాడు ఉన్నది. మరి వటావంటి కూడా వెనుగనితనము దాన్ని బతుకు బంగారం అంటే వినుగు ఇస్తాడుతో సమానం ఉన్నది.
సంతాన పరములేక సౌ వ్యాపార పడుతున్నా చెప్పి ఎండుకున్న దంగవయ్యా. ఆలోక దంగవయ్య పూలోక నగరం కూడా వెలగాలి. ఎడమరాయేసింది ఎడమటి ఎండుతోనే గుడి సంగతి పన్ను పెట్టబడి వేసుకొని కానగంత కొంట అటువంటి కానగంత కంట గుమ్మంత గురి క్లాసులను చక్క ఎవతారమే దేవా సంగమయ్యా ఏ తీరు బయలుదేరుతున్నాడమ్మా. ఎప్పుడైతే దేవా సంగమయ్య పెట్టుకొని ఎడమ నచ్చినిక పెళ్లిని పెట్టుకొని గంగాదేవి పెట్టుకొని గంగా భవాని పెట్టుకొని ఏ తీరు పోతున్నాడమ్మా ఓ లోకులాలా. బలన్న దారిలో ఎబాల దారిలో బలన్న దారిలో అరే బలన్న దారిలో ఎబాల దారిలో బలన్న దారిలో బలన్న దారిలో ఎబాల దారిలో బలన్న దారిలో అరే
బలన్న దారిలో
అరే దాడాలు మేడాలు బలన్న దారిలో ఎబాల దారిలో బలన్న దారిలో అరే
బలన్న దారిలో బలన్న దారిలో దారిలో బలన్న దారిలో
అరే
ఆహా అబ్బో దారిలో దారిలో బలన్న దారిలో
అరే మల్లె పాత మల్లె పరాజల్లినాడా బలన్న దారిలో ఎబాల దారిలో బలన్న దారిలో
ఆహా దారిలో బలన్న దారిలో
అరే చిట్టుకది కట్టు దాటుతున్నా
బలన్న దారిలో
ఎబాల దారిలో బలన్న దారిలో
ఆహా
అరే అక్కన్న పడుగులోని బలన్న దారిలో ఎబాల దారిలో బలన్న
బలన్న దారిలో బలన్న దారిలో
అరే చెట్టు
బలన్న దారిలో దారిలో బలన్న దారిలో
ఎబాల దారిలో బలన్న దేవరే తుమ్మకేల పట్టమ్ము వేరా
బలన్న దారిలో దారిలో బలన్న దారిలో
ఎబాల దారిలో చంద్రశేల పట్టాము లోపల
బలన్న దారిలో బల దారిలో బలన్న దారిలో
చంద్రశేల పట్టం లోపల ఎప్పుడైతే చంద్రశేల మహారాజు ఒక ముత్యాల పండిత వదినాడు వాకిట్ల. అరే అరుపు రాజు త్రిశూలం
బలన్న దారిలో బల దారిలో బలన్న దారిలో
త్రిశూలం వదిలేసి ఎప్పుడైతే గనగన గనగన గంటలు వచ్చిన కుమారుడు వరకు వికాసం అవతారం చేసినాడు. ఆ కంటానా దాము సత్యాము
బలన్న దారిలో బల దారిలో బలన్న దారిలో.